అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ twenty seventh May Monday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో మెయిన్గా ఇవాళ డేటా హెవీ వీక్, అంటే చాలా ఎక్కువ డేటా మనకు రాబోతోంది. లైక్ ఇండియన్ జీడిపి ఒకటి, దానికి తోడు చైనా పిఎంఐ నెంబర్స్ ఒకటి రాబోతున్నాయి. సో ఈ నేపథ్యంలో మార్కెట్స్లో కొద్దిగా మనకి వొలటాలిటీ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకటి మనకేమో ఈసారి డేటా ఈ వారం ఉంది, నెక్స్ట్ వీక్ అంతా ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ ఉంటాయి కాబట్టి సో మార్కెట్స్ టెంటర్ హుక్స్ మీద ఉన్నాయి. అంటే మార్కెట్స్లో ఎలాంటి డైరెక్షన్ తీసుకుంటాయి, ఎటువైపు డైరెక్షన్ తీసుకుంటాయి అనేది చెప్పడం కష్టం మన మార్కెట్స్లో. సో అందువల్ల కొద్దిగా అప్రమత్తంగా ఉండడం మంచిది, ఎస్పెషల్లీ ట్రేడర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఏదైనా కరెక్షన్ వచ్చి మంచి ఆపర్చునిటీ వస్తే బయింగ్ అవుతుంది లాంగ్ టర్మ్ కోసం మాత్రమే. బట్ యాజ్ ఆఫ్ now చూస్తే ఒక క్వార్టర్ పర్సెంట్ పైగా లాభాలతో most of the Asian markets అన్నీ కూడా ట్రేడ్ అవుతున్నాయి. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున Nasdaq one point one percent, S and P five hundred zero point seven percent మేర లాభాలతో ముగిశాయి. ఆయిల్ ఎయిటీ టూ డాలర్స్ దగ్గర ట్రేడ్ అవుతుంది. బ్రెంట్ అలాగే gold two thousand three forty dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. కొద్దిగా two thousand four hundred dollars పైన వెళ్ళి స్థిరపడిన తర్వాత అక్కడి నుంచి కొద్దిగా కరెక్షన్, కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ గోల్డ్లో కూడా వస్తుంది. క్రిప్టో కరెన్సీలో bitcoin seventy thousand dollars below trade అవుతుంది. సో ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న update. J P Morgan is positive on China stocks and construction and constructive on real estate as Beijing props up market. So buy sell India buy China అన్న కాన్సెప్ట్ ఒకటి మనకి వినిపిస్తోంది. ఎందుకంటే Indian markets stretched valuations, attractive valuations ఉన్నప్పుడు మాత్రమే అటు ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ అయినా సరే ఎవరైనా సరే మార్కెట్స్ ఇన్వెస్ట్ చేయడానికి సంసిద్ధత, ఆసక్తి చూపిస్తారు. ఇక్కడ stretched valuations and fully priced valuations ఉన్న నేపథ్యంలో కొద్దిగా ఇక్కడ ప్రాఫిట్స్ బుక్ చేసుకొని చైనాలో ఇన్వెస్ట్ చేయడానికి సమాయత్తం అవుతున్న పరిస్థితి కూడా కొద్దిగా మనకు కనిపిస్తుంది. అందువల్ల చైనా మార్కెట్స్లో మేబీ కొద్దిగా మొమెంటం పాజిటివ్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా హండ్రెడ్ డేస్ మెంటార్షిప్ కార్యక్రమం జూన్ మూడవ తారీఖు నుంచి ప్రారంభం కాబోతోంది. ప్రొఫెషనల్ ట్రేడర్ కావాలి, సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్ కావాలి అనుకుంటున్న ప్రతి ఒక్కరికి ఉపయుక్తమైన ప్రోగ్రామ్ ఇది. ఇన్వెస్టర్స్కి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, సో లాంగ్ టర్మ్లో స్టాక్స్ హోల్డ్ చేస్తున్నప్పుడు క్వాలిటీ స్టాక్స్లో హోల్డ్ చేస్తున్నామా, ఎక్కడ ఎగ్జిట్ తీసుకోవాలి అన్న అంశాలను కూడా మీరు టెక్నికల్స్ ఆధారంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. సో మార్కెట్స్లో స్టాక్ ఐడెంటిఫికేషన్ దగ్గర నుంచి ఎగ్జిట్ స్ట్రాటజీస్ దగ్గర నుంచి చాలా అంశాలు మీరు నేర్చుకోవచ్చు హండ్రెడ్ డేస్ మెంటార్షిప్ కార్యక్రమంలో. సో వెరీ బేసిక్స్ నుంచి అసలు స్టాక్ మార్కెట్ అంటే ఏంటి అన్న ప్రాథమికమైన అంశాల దగ్గర నుంచి అడ్వాన్స్డ్ వ్యూహాల వరకు, లైక్ హెడ్జింగ్, మీ దగ్గర ఒక పది లక్షల పోర్ట్ఫోలియో ఉంది, ఆ పది లక్షల పోర్ట్ఫోలియోని హెడ్జ్ చేసుకొని ఎలా ట్రేడ్ చేసుకోవాలన్న అంశాలు కూడా మీరు నేర్చుకుంటారు కాబట్టి సో ప్రతి ఒక్కరికి ఉపయుక్తంగా ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. జూన్ మూడవ తారీఖు నుంచి ప్రారంభం కాబోతుంది. మరిన్ని వివరాలకు ఈ నెంబర్లో మీకు వాట్సాప్ చేస్తే వివరాలు తెలుస్తాయి. ఇంకా స్టాక్స్ పరంగా చూస్తేనేమో ఎన్టీపీసీ లాభాల్లో ముప్పై మూడు శాతం మేర వృద్ధి నమోదైంది. టోరెంట్ ఫార్మా నికర లాభం యాభై ఏడు శాతం మేర వృద్ధి చెందింది. సన్ టీవీ ప్రాఫిట్స్లో నైన్ శాతం తొమ్మిది శాతం దాకా లాభాల్లో వృద్ధి అవ్వగా కొచ్చిన్ షిప్ యార్డ్ మల్టీఫోల్డ్ గ్రోత్ని అనౌన్స్ చేసింది. రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయల నికర లాభాల్ని కంపెనీ అనౌన్స్ చేయడం చూసాము. ప్రా ఇన్కమ్ ఆరు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల నుంచి పదమూడు వందల అరవై ఆరు కోట్ల రూపాయలకి వృద్ధి చెందింది. కర్ణాటక బ్యాంక్ ప్రాఫిట్స్లో ఇరవై మూడు శాతం మేర క్షీణత నమోదైంది. బాష్ లాభాల్లో నలభై రెండు శాతం మేర వృద్ధి. నారాయణ హృదయాలయ పద్దెనిమిది శాతం మేర లాభాల వృద్ధి నమోదు చేయగా సుందరం ఫినాన్స్ ఇరవై మూడు శాతం మేర వృద్ధి నమోదు చేసింది. హిందుస్థాన్ కాపర్ ప్రాఫిట్స్ ఏడు శాతం ఆరు శాతం మేర క్షీణించాయి. Kolte Patil reported net loss after tax of twenty six crores. So profit after tax గతంలో ఉండేది, అది ఇప్పుడు ఇరవై ఆరు కోట్ల రూపాయల నికర నష్టాలని కంపెనీ అనౌన్స్ చేసింది. ఇంకా డీటెయిల్స్ మనకు చూడాలి. Big electoral bond buyer Megha Engineering to sell city gas business. So city gas బిజినెస్ని వీళ్ళు విక్రయించడానికి మెగా ఇంజనీరింగ్ ప్రయత్నాలు చేస్తోంది అన్న వార్తలు ఇక్కడ చూస్తున్నాము. దీనికి సంబంధించి వీళ్ళు హెచ్పిసిఎల్కి, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కి దరఖాస్తు చేసుకున్నారు. ఇంద్రప్రస్థ గ్యాస్ని అప్రోచ్ అయ్యారు. వాళ్ళకి విక్రయించేందుకు సిద్ధమవుతుంది కంపెనీ అన్నట్టుగా కూడా ఒక వార్త. ఎందుకంటే నాన్ డైవర్సిఫైడ్ అయిన నాన్ కోర్ బిజినెస్లో నుంచి కోర్ బిజినెస్కి వెళ్ళేందుకు పూర్తిగా వీటిని విక్రయించాలన్న ఆలోచనలో కంపెనీ ఉంది అన్నట్టుగా దాదాపు వెయ్యి నుంచి రెండు వేల కోట్ల రూపాయల దాకా వాల్యుయేషన్స్ ఉండొచ్చు అనేది కూడా ఒక అప్డేట్. ఓకే, ఫస్ట్ పేజ్లో ఇది. ఇంకా స్పెసిఫిక్గా చూస్తేనేమో consolidation breakout can take Nifty to twenty three thousand four hundred. ఇక ఒక ఇంతకాలం కన్సాలిడేషన్ అయిపోయిన తర్వాత ఒక బ్రేక్అవుట్ లాంటిది వస్తే twenty three thousand four hundred లాంటి లెవెల్స్కి నిఫ్టీ చేరుకునే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఇంకా సెక్టారల్ పరంగా మనం చూసినట్టయితే B F S I, P S U, capital goods, infra, metal, consumption, energy లాంటి స్టాక్స్లో ఫోకస్గా ఉండవచ్చు. స్టాక్స్ పరంగా Reliance, State Bank of India, L and T, Tata Power, Tata Steel, H U L, Cipla, Coal India లాంటివి అప్సైడ్ పొటెన్షియల్ ఉన్నాయి. వీటిలో ఆరు నుంచి తొమ్మిది శాతం మేర కొద్దిగా వృద్ధి ఉండవచ్చు షార్ట్ టర్మ్లో అనేది ఒక అప్డేట్ ఐసిఐసిఐ సెక్యూరిటీస్ చెప్తున్నది. మిడ్ క్యాప్స్లో H P C L, Sona B L W, J S W Energy, Granules, J K Cement, Whirlpool, J S L, Ircon, K N R Constructions లాంటివి కొద్దిగా అప్సైడ్ తీసుకోవచ్చు. వీటిలో పన్నెండు నుంచి పదిహేను శాతం మేర అప్సైడ్ ఉండవచ్చు అని చెప్పి. KNR కన్స్ట్రక్షన్స్ చాలా కాలం పాటు కన్సల్టేషన్లో ఉంది. మేబీ ఇక్కడి నుంచి కొద్దిగా KNR కన్స్ట్రక్షన్స్లో అప్సైడ్ పొటెన్షియల్ ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. పదే పదే చాలా బ్రోకింగ్ కంపెనీస్ రికమెండ్ చేస్తున్నాయి ఈ స్టాక్ని. ఇంతకాలం లైమ్ లైట్లో లేదు, మళ్ళీ కొద్దిగా KNR కన్స్ట్రక్షన్స్ పేరు బాగా వినిపిస్తుంది కాబట్టి షార్ట్ టర్మ్ ట్రేడర్స్ ఎవరైతే ఉంటారో కొద్దిగా దీని దీని మీద దృష్టి సారించవచ్చు KNR constructions. And Axis Securities పరంగా ఒకసారి చూస్తే B E L, Ashok Leyland, T V S Motor, H D F C Bank, R E C, Chambal and Aurobindo Pharma, GAIL, B P C L, Bharat Forge లాంటివి బాగా చేసే అవకాశం ఉంది షార్ట్ టర్మ్లో అని చెప్పి యాక్సిస్ సెక్యూరిటీస్ అంచనా కడుతోంది. అండ్ కొన్ని ఇక్కడ bull bull call spread strategy ఒకటి ఇచ్చారు. ఆసక్తి ఉన్న వాళ్ళు ఒకసారి పాస్ చేసుకుని దీనికి మీరు చూసుకునే అవకాశం కూడా ఉంది. అండ్ Samco Securities ఏమో R C F, Tata Technologies, Tata Elxsi, Blue Dart, Bharat Forge లాంటి స్టాక్స్ని షార్ట్ టర్మ్ కోసం రాడార్లో ఉంచుకొని ట్రాక్ చేసుకోవచ్చు, ట్రేడ్ చేసుకోవచ్చు అని చెప్పి సూచిస్తుంది. ఇదే టెక్నికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో. IndiGo draws upgrades with focus on yields even as it adds capacity. So capacity add చేస్తున్నప్పుడు కూడా మేబీ ఈపీఎస్ అప్గ్రేడ్ కొద్దిగా ఉంది, తొమ్మిది నుంచి పన్నెండు శాతం మేర ఈపీఎస్లో వృద్ధి నమోదు కావచ్చు అని అనేది మోస్ట్ ఆఫ్ బ్రోకింగ్ కంపెనీస్ చెప్తున్నమాట. సో స్టిల్ వాల్యుయేషన్స్ ఫ్రంట్లో మనకి కొద్దిగా స్ట్రెచ్డ్ వాల్యుయేషన్స్ ఉన్నప్పటికీ కూడా సో ఇండిగో పైనీర్ అండ్ దరిదాపుల్లో కూడా ఎవరు లేరు కాబట్టి ఇది ఒక్కటే మొనోపోలీ సిచ్యుయేషన్ ఇండిగోకి. సిక్స్టీ పర్సెంట్ పైగా మార్కెట్ షేర్ని సాధిస్తుంది. మిగిలిన కంపెనీస్ ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతానికి పోటీలు ఎవరు లేరు ఇండిగోకి. Government's cash balances surge, banks starve. So ఈ మధ్య గవర్నమెంట్ కిట్టీలోకి క్యాష్ బ్యాలెన్స్ భారీగా వచ్చి చేరింది. బ్యాంక్స్ మాత్రం కొద్దిగా నిధుల కటకట ఎదుర్కొంటున్నాయి అన్నది కూడా ఒక update. F P Is dump fin services stocks worth six point six billion dollar in twenty four as sectors looks less rosy. So ఎప్పుడైనా సరే ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ జ్యూస్ ఉన్నంత వరకు జ్యూస్ పూర్తి స్థాయిలో పిండేసుకుని తాగేసి, సాలెపురుగు ఎలా అయితే ఉంటుందో పూర్తిగా పిప్పి చేసిన తర్వాత వదిలి పడేసినట్టు, సో మళ్ళీ ఎప్పుడైనా ఆపర్చునిటీ వచ్చినప్పుడు మళ్ళీ వస్తారు. ఇక్కడ ఫినాన్షియల్ సర్వీసెస్లో కొద్దిగా ఇంకా పొటెన్షియల్ తగ్గిపోయింది, ఫుల్లీ ప్రైజ్డ్ అయిపోయాయి, ఇక వాటిలో స్టీమ్ లేదు అనుకున్నప్పుడు మెల్లగా ప్రాఫిట్ బుక్ చేసుకుని బయటికి వెళ్తున్నారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో financial services, I T, F M C G, oil and gas కన్స్ట్రక్షన్లో profits book చేసుకుని మెల్లిగా పవర్, ఆటోమొబైల్, రియాలిటీ సెక్టార్స్లోకి తమ నిధులు పుష్ చేస్తున్నారు అన్నట్టుగా ఈ డేటా బట్టి చూస్తే మనకి అర్థమవుతుంది. War of small ticks, N S E to launch one paisa spread for stocks below two fifty. రెండు వందల యాభై రూపాయలు తక్కువ అంటే రెండు వందల యాభై కంటే తక్కువ ఉన్న స్టాక్స్లో వన్ పైసా స్ప్రెడ్ లాంటిది ఒకటి తీసుకురావాలి. సో ఇంకా N S E move likely to improve liquidity and price discovery. So ఇంకా చిన్న చిన్న టిక్ సైజులు తీసుకొస్తూ అతి తక్కువ అంటే మరింతగా తన ట్రేడ్స్ని పెంచుకోవాలని చెప్పి బీఎస్ఈ, ఎన్ఎస్సి రెండు పోటీ పడుతున్నాయి ఆప్షన్ ట్రేడర్స్ విషయంలో. P S Bs seek changes to rules for infra loans, may approach government. So infra loans విషయంలో బ్యాంక్స్, ఎస్పెషల్లీ ప్రభుత్వ రంగ బ్యాంకులు కొద్దిగా రూల్స్ చేంజ్ చేయాలన్నట్టుగా కూడా ఒక ప్రతిపాదనని ప్రభుత్వం దగ్గర తీసుకెళ్తున్నాయి. As R B I proposes tighter norms for project financing. Project financing విషయంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ మధ్య కొద్దిగా నిబంధనలు కఠితర కఠినతరం చేస్తున్న తరుణంలో వీటిని ఇబ్బందులు ఎదుర్కోకుండా సో మరింతగా ఫైనాన్సింగ్ చేసుకునే విధంగా ప్రభుత్వ రంగ బ్యాంకులు ప్రభుత్వాన్ని అప్రోచ్ కాబోతున్నాయి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో G D P growth in Q four likely slow to four quarter low. So నాలుగు క్వార్టర్స్ కనిష్టానికి జీడిపి వృద్ధి రేటు నమోదు కావచ్చు అనేది కూడా ఒక అంచనా. సో ఈ నెంబర్స్ అన్నీ కూడా కొద్దిగా మార్కెట్స్ కీన్గా అబ్జర్వ్ చేస్తున్నాయి. Limited interest, low recoveries, pre pack scheme in slow lane, Centre eyes ten thousand crores for monetization of ports in F Y twenty five. So పోర్ట్స్ని మానిటైజ్ చేసుకునే విధంగా ప్రభుత్వ రంగ ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంలో పోర్ట్స్ని మరింతగా ప్రైవేట్ కంపెనీస్కి కట్టబెట్టేందుకు ప్రయత్నాలు చేస్తూ జరుగుతున్నాయి. ఒక పదివేల కోట్ల రూపాయల ద్వారా పదివేల కోట్ల వరకు దీని నుంచి మానిటైజ్ చేసుకోవాలనేది ప్రభుత్వ ఆలోచన. ఇక స్టాక్స్ పరంగా చూస్తేనేమో Finolex cables record high hit చేసింది. మంచి రిజల్ట్స్ నేపథ్యంలో స్టాక్ ఒక పంతొమ్మిది శాతం మేర వృద్ధి చెందింది. డిఫెన్స్ స్టాక్స్ బీడీఎల్ కానీ CSL, జీఆర్ఎస్ఈ, బిఎల్ లాంటి స్టాక్స్ గత వారం రోజుల కాలంలోనే ఇరవై ఐదు శాతం వరకు వృద్ధి చెందడం ఇక్కడ చూడవచ్చు. వోడాఫోన్ ఐడియా యూబీఎస్ అప్గ్రేడ్ తర్వాత పది శాతం మేర పెరిగింది. జేకే లక్ష్మీ సిమెంట్ ఏడు శాతం మేర పెరిగింది. మంచి రిజల్ట్స్ని కంపెనీ పోస్ట్ చేసింది. Bayer క్రాప్ ఒక ఆరు శాతం మేర క్షీణించింది, ఎందుకంటే రిజల్ట్స్ అంత గొప్పగా పోస్ట్ చేయకపోవడం వల్ల. పిఎస్పి ప్రాజెక్ట్స్ ఒక నాలుగు శాతం మేర స్టాక్ పతనమైంది. ప్రాఫిట్స్ అరవై ఆరు శాతం మేర క్షీణించడం కూడా దీనికి ప్రధానమైన కారణం. ఇక IREDA, J S W infra, Adani ports, S E Z లాంటి స్టాక్స్ కొద్దిగా అప్సైడ్ పొటెన్షియల్ ఉంది, ఎందుకంటే అవన్నీ కూడా ఫుట్సీ ఇండెక్స్లోకి చేర్చబోతున్నారు. అలా ఫుట్సీ ఇండెక్స్లోకి చేర్చిన ప్రతిసారి నిధులు వచ్చి పడతాయి. దాదాపు రెండు వందల ఎనభై నుంచి నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయల మేర వీటిలోకి నిధులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ స్టాక్స్లో మనకి షార్ట్ టర్మ్లో కొద్దిగా పొటెన్షియల్ ఉండే అవకాశం అయితే ఉంది. So okay, investors harness North India sizzle for power stocks pursued. So power full length consumption వచ్చి గరిష్ట స్థాయికి గతంలో ఎప్పుడూ లేని విధంగా ఒక పీక్ పవర్ డిమాండ్ దేశంలో వచ్చింది. దీనివల్ల పవర్ రిలేటెడ్ స్టాక్స్లో కొద్దిగా అప్సైడ్ మనం చూస్తున్నాం. ఇప్పటికే చాలా స్ట్రాంగ్ గెయిన్స్ ఈ స్టాక్స్లో అయితే వచ్చే ఫ్రెష్ ఇన్వెస్ట్మెంట్స్ అనేది కొద్దిగా రిస్కీ బెట్తో కూడుకున్న వ్యవహారంగా కనిపిస్తుంది. సో ఇవి major updates. Thank you so much.